నాకు కన్ఫ్యూజ్గా ఉంది. బోయ ఆనంద్ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ నుంచే చేస్తాను, ప్రారంభం చేస్తాను. అన్ని విషయాలు కూడా మీరు గమనించి, నిజంగా నేను చెప్పే విషయాల్లో నా దగ్గర ఆధారం ఉంటేనే నేను గట్టిగా మాట్లాడుతున్నాను. తీసుకొని మీరు ప్రచురించాల్సిందిగా నేను కోరుతున్నాను, ప్రసారం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఒక నిజమైన విషయం ఏంటంటే, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బ్రహ్మసముద్రం మండలంలో ఎనగల్లులో వాళ్ళిద్దరు ప్రేమించుకున్న మాట నిజం. కులం అనేది ఈ దేశంలో నిజం, అది వాస్తవం, కఠోర సత్యం. ఎవరు అవునన్నా కాదన్నా పెద్ద వర్గాలకి కొమ్ము కాస్తారనేది కూడా నిజం. అది మీరు గుర్తించాలి. తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకెళ్లి కట్టేసి చెప్పులతో కొట్టారు గతంలో. అందుకనే ఇది వాళ్ళు ధైర్యం చాలకనో ఇంకోటి చేయక కాకనో పిల్లవాడిని ప్రేమలో నుంచి బయటకు పంపించేశారు, వేరే ప్రాంతానికి పంపించారు. అమ్మాయికి పెళ్ళైన మాట కూడా నిజమే. అది తెలుసుకొని డైవర్స్ అయిన మాట కూడా నిజమే. నేనేమంటానంటే వాడి బతుకు వాడు బతుకుతుంటే ఇక్కడ బెంగళూరులో మళ్ళీ పురుగుల మందు డబ్బా పెట్టుకుని నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను, వచ్చి మా నాన్న మా అమ్మలతో మాట్లాడమని చెప్పి ఒక రాత్రి తీసుకొచ్చి ఎక్కడో పెట్రోల్ బంక్ పక్కన కంప చెట్లలో వాడిని చంపేసి పురుగుల మందు నోట్లో దోసి హత్యను ఆత్మహత్యగా చిత్రీకరిస్తే పత్రికలు కానీ ప్రజలు కానీ ప్రతిపక్షాలు కానీ మేము కూర్చుండాలా? మేము చేసే దాంట్లో ధర్మం అని మేము భావించాలా? ఇక గతంలో నుంచి వస్తాను, మేము ఓడిపోయినప్పటి నుంచి వాళ్ళు గెలిచినప్పటి నుంచి వస్తాను. ఏం జరిగింది? నంద్యాల జిల్లాలో నందికొట్కూరులో, ముచ్చుమర్రిలో శవాన్ని కూడా దొరకకుండా వాల్మీకి అమ్మాయిని ముక్కలు ముక్కల కింద నరికేసి నదిలో పడేసి 10 లక్షలు ఇస్తుంది. 10 లక్షల రూపాయలు తీసుకొని ఏం మాట్లాడకుండా ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు లేదని మీరు అడగచ్చు. నేను కూడా ఓడిపోయిన బాధలో ఉన్నాను, ఒక నెల కూడా కాలేదు. ఒకసారి జరిగితే పొరపాటు జరుగుతూ ఉంటాయి ఈ దేశంలో అనుకోవాలి. రెండోసారి జరిగితే పొగరు, మూడోసారి జరిగితే అది అహంకారం. మీకు అహంకారం ఉంది. అందుకే చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ పాత విషయాలన్నీ కూడా నేను మాట్లాడడానికి సిద్ధపడి వచ్చాను. మీరు 10 లక్షలు ఇస్తే మేము తీసుకొని మా బిడ్డలు చంపుకొని ఊరుకున్నాలా? తలారి శ్రావణి ఉంది దొడగట్ట వీధిలో కళ్యాణదుర్గం నియోజకవర్గము టౌన్లో. చెప్పింది అమ్మాయి, తెలుగుదేశం పార్టీ వస్తే నన్ను చంపేస్తారు, నన్ను చంపేస్తారు, తెలుగుదేశం పార్టీ లీడర్లే నాయకులే దీనికి కారణము, మాజీ వైస్ చైర్మనే కారణం, మున్సిపల్ వైస్ చైర్మనే, వైస్ చైర్మన్ చైర్మన్లే కారణం అని పేర్లు పెట్టి చెప్తే మీకు ఎంతో ధైర్యం ఉండాలి. మీరు అదే మాజీ చైర్మన్ వెంట పెట్టుకొని, అదే వైస్ చైర్మన్ వెంట పెట్టుకొని ఎమ్మెల్యే కొడుకు ఇంటికి వెళ్ళి 2 లక్షల రూపాయల చేతిలో పెట్టి మీరు కేసు లేకుండా చేస్తారా? తలారి శ్రావణి విషయంలో గొల్ల మమత ఉంది, గొల్ల శాంతకుమార్ భార్య.
తలారి శ్రావణి కనీసము ఆడియో వినిపించగలిగింది. నాకు ధైర్యం కావట్లేదు, నాకు గుండెలు అంత బలంగా లేవు, నేను వినలేదు, సగం సగంగా విన్నాను. వినడానికి నాకు 3-4 రోజులు టైం పట్టింది. మీరు మళ్ళీ కావాలంటే వినిపిస్తాం, మీరు వినండి. ఎస్పీ గారు మీరు వినండి, డిఎస్పీ గారు మీరు వినండి, లోకేష్ బాబు గారు, సురేంద్ర బాబు గారు, చంద్రబాబు గారు మీరు వినండి, కళ్యాణ్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు వినండి. గుండెలు అలసిపోతాయి. 2 లక్షల రూపాయలు మీరు ఇస్తారు, మేము ఊరుకుండాల? తలారి శ్రావణి విషయంలో, గొల్ల మమత విషయం అసలు అమ్మాయి ఆడియో పెట్టాలా ఇట్లాంటి కూడా తెలియదు. కొత్తగా వచ్చిన వాళ్ళ భర్త కండువ వేసింది గొల్ల శాంతకుమారికి, నాకు ఇష్టం లేదు అని తీసి నేలకేసిన పాపానికి ప్రతిరోజు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టింది, ఎస్సీ ఎస్టీ కేసు పెడుతుంది, పెడతామని బెదిరిస్తుంది. అమ్మాయి తట్టుకోలేక చిన్న చంటి బిడ్డను నీటి తొట్టిలో వేసి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది గొల్ల మమత. ఆధారాలు ఉన్నాయి, కావాలంటే మీకు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో చేసి ఇస్తాం. నేను మాట్లాడుతున్నట్టు తిరిగి ఎడిట్ రూపంలో కావాలంటే ఎడిట్ రూపంలో, ఏం కావాలంటే వాస్తవం కాకపోతే చెప్పండి. ఒకవేళ కాకపోతే వాస్తవం కాకుండా రంగయ్య మాట్లాడితే వాడు చదువుకున్న చదువుకి, వాడు చేసిన ఉద్యోగానికి మర్యాద లేదు. మీరు బీసీలని, బీసీలని, ఎస్సీలను ఉద్ధరించే వాళ్ళ మీరంతా. మీరు విగ్రహాలు కడితే మేము వెళ్ళి దాని ముందు కూర్చొని మేము దాన్ని చూసి సంతోషపడుతూ ఉండాలా? నిజంగానే చెప్తున్నాము. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూడండి. నిన్న చెప్తున్నాడు మా ఎమ్మెల్యే, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు, గొంచిగాడు గొప్పవాడు. ఏం చెప్తున్నాడు ఆయన? కనకదాస్ విగ్రహం పెడతానే నేను ఊర్లోకి పోలేకపోతున్నానంట, అందుకని అసత్య ఆరోపణలు చేస్తున్నానంట. నేను నా శక్తి నా యుక్తి ఉపయోగిస్తే నువ్వు ఏదైతే విగ్రహాలు కడుతున్నావో ఆ విగ్రహాలకు నేను పక్కన నిలబడి బాధితులతో దండలు ఇస్తాను. నువ్వు కనకదాస్ విగ్రహం కట్టావు కదా, నేను అనుకుంటే కురుబలింగమైన తీసుకెళ్ళి ఆడ దండ ఇస్తాను. రేపు వాల్మీకి విగ్రహం కడతావు కదా, లక్షల్లో పెట్టి మా వాళ్ళని కట్టేసి వెళ్ళి వాల్మీకి విగ్రహం మీద ఇదే తలారి శ్రావణితో, ఇదే బోయ ఆనంద్తో అదే రాత్రి అర్ధరాత్రి మేము హైకోర్టుకి వెళ్తే 9 గంటలప్పుడు జీవో ఇస్తారు. రాత్రి 9 గంటలు ఉదయం గంట చైర్మన్ ప్రచారం ఏం చేస్తారు? పదవి స్వీకారం చేయిస్తారు. ఎందుకంటే 10:30కు హైకోర్టులో ఇష్యూ వస్తుంది, స్టేటస్ కో అంటే నిలబడతాడని. ఇంత దుర్మార్గమైన పద్ధతులు, ఇంత దమననీతితో మీరు పాల్పడుతుంటే మీకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలుగా ఉన్న ఎమ్మెల్యేలకి కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలకు కానీ మీకు నోరు రావట్లేదు. ఎలక్షన్ల ముందు ముందు మాత్రమే మీకు గుర్తు వస్తాయి. లాడ్జీలు తీసుకొని ఒక ఆయన అయితే ఒక డిఎస్పీ గారు లాడ్జ్ తీసుకొని కళ్యాణదుర్గంలో ఎక్కడెక్కడ బోయలు ఉన్నారో వెళ్ళి ఈ సురేంద్ర బాబు అంత గొప్పవాడు లేడు, ఆకాశం నుంచి ఈయనే దిగొచ్చినాడు ఉద్ధరించడానికి అని చెప్పి నెలల నెలల తరబడి తిరిగినాడు. ఈరోజు అతనికి డిఎస్పీ ఉద్యోగం చేసే ప్రాంతంలో నీకు బుద్ధి ఉండొద్దు, ఇప్పుడు వచ్చి నీకు తిరగాలని తెలియదు. తలారి బోయ ఆనంద్ ఇంటికి వెళ్ళగలుగుతావా? తలారి శ్రావణ్ ఇంటికి వెళ్ళగలుగుతావా? నువ్వు బీసీ కాబట్టి గొల్ల మమత ఇంటికి వెళ్ళగలుగుతావా? నిన్ననే ఎవరో నేను ఎన్ఆర్ఐని సహాయం అడిగి నేను ఇచ్చొచ్చాను వడ్డే చంద్రకళకి.
మా జీవితంలో ఎప్పుడైనా కానీ కూడా సీఎంఆర్ఎఫ్ కోసం నా దగ్గరికి వస్తే ఏ పార్టీ నేను ఎప్పుడైనా అడిగి ఉన్నానా? మా పార్టీ లీడర్లు ఎప్పుడైనా అడిగి ఉన్నారా? మా నాయకుడు ఎప్పుడైనా చెప్పాడా పార్టీ చూడమని? మా నాయకుడు ఎప్పుడైనా చెప్పాడా కులం చూడండి, మతం చూడండి, సీఎంఆర్ఎఫ్ ఇచ్చేటప్పుడు అని? నువ్వెందుకు చూస్తున్నావు? మీ జోబులో డబ్బులు ఏమైనా ఇస్తున్నారా సీఎంఆర్ఎఫ్ లో? ఈ సందర్భంగా నేను పెద్దవాడు శర్మారెడ్డి అని గుర్తుపెట్టుకుంటున్నాను. నాకు ఫోన్ చేస్తాడు, అన్న వాళ్ళకు సీఎంఆర్ఎఫ్ వచ్చిందంటే వాళ్ళు మన పార్టీ కాదంటున్నాను. అన్న ఏదో వచ్చి అడిగినారు, ఇచ్చినప్పుడు ఈరోజు ఈసారికి ఇచ్చేద్దామన్నాను. మీరు తప్పు చేస్తున్నారు అన్నాను. సరే నాయకుడే చెప్తున్నాడు, మనం ప్రజల సొమ్ము బాధలు ఉన్నప్పుడు ఇవ్వాలి అని నేను ఇచ్చాను. ఎప్పుడన్నా ఒక్క ఉదాహరణ, రంగయ్య 5 ఏళ్లలో సీఎంఆర్ఎఫ్ చెక్ల కోసం వస్తే నా పార్టీ కాదని కానీ, నా కులం కాదని కానీ, నా మతం కాదని కానీ నేను ఎవరినైనా పంపించిన సందర్భం ఉందా? ఎందుకు మీకు ఇంత పార్టీకి ఇచ్చి ఏం చేసుకుంటారో? సొంత దాంట్లోనే ఉంటారా? మీరేమన్నా మనుషులు కాదని మీకు మానవత్వం లేకుండా బిహేవ్ చేసుకున్నారు. ఇంకెంతమంది ఉందంటే మీరు వస్తారు. ఏడు గుర్రాల పనులు ఎంత ఘోరం జరిగింది, ఎవరు ప్రశ్నిస్తారు? ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఎవరు? చదువుకున్న వాళ్ళు, లాయర్లకు పనిచేసిన వాళ్ళు, ఆర్డీఓలకు పనిచేసిన వాళ్ళు, డిఎస్పీలకు పనిచేసిన వాళ్ళు వచ్చి గొప్ప జరుగుతుంది ఎస్సీని బీసీలని చేసి. నిన్న ఎస్సీలు అంటే గుర్తొచ్చింది, ఒక దివ్యమ్మ ఒక్క ఇంటిని ఎట్లా షాప్ని ఎట్లా కూల్చేస్తారు మీరు? ఒక దళిత మహిళలు ఆమె ఓటు పెట్టుకుని బతుకుతుంటే ఆ ఒక్కటే ఎట్లా కూల్చేస్తారు? పక్కన వాళ్ళు ఎట్లా కూల్చేయరు మీరు? కమిషనర్ గారు, కళ్యాణ్ కమిషనర్ గారు ఏం పని చేస్తున్నారు? ఆమె ఎక్కడ ఎట్లా కూల్చేస్తారు? మీకు దళితులు అంటే చిన్న చూపు, బీసీలు అంటే చిన్న చూపు, బోయలు అంటే చిన్న చూపు. మీరు ఒక విగ్రహాలు కట్టేస్తే మేము వాటిని అన్ని చూసి పూజ చేసుకుంటుంటాము. అందువల్ల నేను ప్రశ్నిస్తున్నాను, ఇదే చివరి కావాలి ఈ చావులే. నేను ఇంకా ఏం చెప్పలేదు. జంబుగుంపల్లో గొల్ల శ్రావణ విషయం అంటే దొడ్డాయ వాడు దున్నపోతులాగున్నాడు, చేయి పట్టుకొని లాగుతున్నాడు అమ్మాయిని, అన్ని వాడు వచ్చినాయి. పోతే పోలీస్ స్టేషన్లోకి వెళ్తే కేసులు తీసుకోరు. ఈ కేసులో కూడా కేసులు తీసుకోలేదు, ఏం కట్టారో తెలియదు. ఒక పదే పదే నేను విచారించుకునే వచ్చాను, ఆ గ్రామాల్లో కూడా విచారించుకుని వచ్చాను, అన్ని కులాల వాళ్ళని విచారించుకునే జరిగింది. దారుణం జరిగిందన్న అబ్బాయికి సంక్రమణ లాంటి విషయమే చెప్తున్నారు అందరూ. మరి ఏం చేయాలా? మేము ఎవరిని అడగాల? ఎందుకు మిమ్మల్ని ఇంత పెద్ద ఎత్తున అసలు మీరే ఊహించినంత, మీ మెడలు కూడా తిరిగినంత బలంగా మీకు మెజారిటీ ఇస్తే మీకు చేసేదిందా? ఏం చేద్దామని గుర్తు పోతున్నాయి, ముందు పోతున్నాయి. మీకు ఎలక్షన్ల ముందే గుర్తొస్తాయా? దేనికి అధికారం? అధికారం అనేది ఎప్పుడు కూడా ఆ ప్రాంతం అభివృద్ధి కోసం, అధికారం ఎప్పుడు కూడా ఆ ప్రజల కోసం. మీరు పార్టీని మీరు ప్రేమించుకోండి, కానీ ప్రజలకు ఎందుకు నష్టం చేస్తారు? ఇంకా నేను ఈ ఆవేశంలోనో లేదా ఈ బాధలోనో ఈ కోపంలోనో నేను ఇంకా మర్చిపోతూ ఉండొచ్చు. చాకలి రామాంజనేయులు ఉన్నాడు బోరపల్లిలో, ఒక చిన్న సిపాయి ఒక జెండా కట్ట విషయంలో అతని ఇది చేసినాడు.
ఎందుకంటే చేస్తారు? మీరు ఏమనుకుంటున్నారు? అంత కరెక్ట్ గా ఉంది మీ అనుకునేటోళ్ళంతా ఎంత కరెక్ట్ గా ఉంది అనుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని పేర్లు గొల్లలు కావచ్చు, బోయలు కావచ్చు, తొమ్మలు కావచ్చు, బానికలు కావచ్చు, మీ చేతుల్లో అవన్నీ కనీసం న్యాయం విచారించి అదే తెలుసండి. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు తెలుసండి. ఏం తెలుస్తారు? అసలు కేసులో కట్టకపోతే ఎట్లా? మీరు చెప్పినట్టు ఎవడు ఇల్లు కొంచెం వాడు ఇల్లు, ఎవడికి నోటీస్ ఇస్తే వాళ్ళు వాళ్ళు భయపడుతూ బతకాలంటే ఎక్కడికి అవుతుంది? ఇదే చివరిది. నా ఒంట్లో ఎప్పుడు భయం లేదు. నా ముందుకు వచ్చి బాధితులు ఎవరైనా వస్తే సరే నేను బాధపడే పక్షాన నేను నిలవడను. బాధపడేవాడు ఎవరైతే ఉన్నాడో, బాధితుడు ఉన్నాడో వాళ్ళ పక్షాన నిలబడుతున్నాను. వాళ్ళు కరెక్ట్ గా చెప్పలేకపోయారు, అడగలేకపోయారు. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి కావాల్సిన అమ్మాయి, ఈ అమ్మాయి కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ మారుతుందంటే ఇదే విషయం పైన మారుతుంది. అమ్మాయిని కిడ్నాప్ చేస్తామని బెదిరించారు, అందుకే అమ్మాయి చిన్న ఉంది. అందుకే నేను డిమాండ్ చేస్తున్నాను ఈ ప్రతిపక్షం తరఫున, ప్రజల తరఫున అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి, హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించినందుకు పరిష్కారంగా 1 కోటి రూపాయలు ఇవ్వాలని, అట్లాగే వాళ్ళు బతకడానికి కొంత ఎకరాల భూమి ఉన్నాయి, ఎందుకంటే ఏమైనా వాళ్ళ పెళ్లి అయిపోతుంది కాబట్టి ఇలా ఆదుకోవాలని, బాధితులందరూ కూడా ఒక్కటే రావాలని డిమాండ్ ఆదుకోవాలి. మీరు చేసినప్పుడు లేదా గోరంట్లలో మీరు చొక్కాలు దించుకోలేదా? గోరంట్ల మర్డర్ విషయంలో మీరు చొక్కాలు దించుకోలేదా? ఎమ్మెల్యేగా పనిచేస్తున్నావు కదా, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? గోరంట్ల ఇష్యూలో అయినప్పుడు అప్పుడు నీకు ఇంకా చాలా దగ్గర కదా, బోయా నీకు చాలా దగ్గర, తలారి శ్రావణి దగ్గర చాలా దగ్గర, గొల్ల మమత ఇంకా దగ్గర. మీరు వచ్చి పరామర్శించాలి కదా, లేదా అటువైపు ముచ్చుమర్రికి వెళ్ళాలి కదా. మీకు అందరికి ఓట్లు వేసి చేసినందుకు ఎవరు నిలబడతారు? మీరు వాళ్ళు వాళ్ళ పక్కన కూర్చొని ఉపన్యాసం ఇస్తే ఎవరైతే కళ్యాణదుర్గం వచ్చి ఎవరైతే గెలిపించమని చెప్పారో ఏ ఏ కులాల వాళ్ళు, ఆ కులాలకు, ఆ ప్రాంతాలకి, ఆ వ్యక్తులకు నష్టం జరిగినప్పుడు మీరు ఎమ్మెల్యే ద్వారా నష్టపరిహారం ఇప్పిస్తారో, ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తారో కాంపెన్సేట్ చేయాలా? మిమ్మల్ని నమ్మి మీరు వచ్చి చెప్పినందుకు వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు నష్టం జరిగితే ఎవరు చేస్తారు? అందువల్ల ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతున్నాను. మళ్ళీ కూడా ఎప్పుడైనా కూడా ఈ విషయంలో తగ్గేది ఉండదు. మళ్ళీ నష్టం జరిగినప్పుడు, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు నేను మాట్లాడుతూనే ఉంటాను. మీరు టార్గెటెడ్ గా ఉద్యోగం విషయంలో అదే జరిగింది. హైకోర్టు నుంచి వాళ్ళు తెచ్చారు, మిగతా ఎన్ని కులం వస్తామన్నారా అన్ని హాస్పిటల్ దగ్గర కళ్యాణ విషయంలో ఆమె ఏదో హోటల్ పెట్టుకుని బతుకుంటే ఎక్కడికి పోవాలా? పెద్ద పెద్ద హైకోర్టుకి వెళ్ళి లాయర్లను పెట్టుకునే శక్తి మాకు ఉంటుందండి. మేము ఎన్నిటికైనా వెళ్తాము. తలారి రాజకుమార్ కోసం వెళ్తామా, దివ్యమ్మ కోసం వెళ్తామా, లేదా మీరు మొత్తం కూల్చేస్తున్నారు. ఏది యాటకల్లు ఐటలు కొండ బ్లాస్టింగ్ పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు బ్లాస్టింగ్ పర్మిషన్? చెట్టూరు తహసీల్దార్ గారు చెప్తారు అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్తారు. నేను క్లియర్ గా అడుగుతున్నాను, 292 ఎకరాల కొండ, అది పెద్ద కొండ, దాని మీద దేవాలయాలు ఉన్నాయి, వాటర్ బాడీస్ ఉన్నాయి, నెమళ్ళు, దేవుళ్ళు, ఎలుగుబంట్లు బతుకుతున్నాయి.
ఒక్కసారి పేల్ చేస్తుంటే 5 కిలోమీటర్ల నుంచి 10 కిలోమీటర్ల వరకు వినిపిస్తుంది. వాళ్ళు చెప్తారు పర్మిషన్ ఉన్నాయంటే చూపండి మీరు. ఏం పర్మిషన్ ఉన్నాయో చెప్పండి. అసలు బ్లాస్టింగ్ పర్మిషన్ ఇవ్వాల్సింది మైన్స్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నెల్లూరులో ఉంటుంది. ఇది ఎప్పుడు ఇచ్చిందో చెప్పు. కలెక్టర్ గారి మీద మేము దాని మీద కౌంటర్ వేయాలని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చుకున్నారు. మాకైతే ఇప్పటికీ వ్యవస్థల మీద నమ్మకం ఉంది, కోర్టుల మీద అపారమైన నమ్మకం ఉంది. ఎస్పీ గారు, కలెక్టర్ గారు అనేది వ్యక్తులు గారు ఒక వ్యవస్థలు పేదల పక్షాన్ని నిలబడండి. మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటలు సరిగ్గా వినపడకపోవచ్చేమో. మేము గట్టిగా మైకుల ముందుండి, పత్రికల ముందుండి మాట్లాడుతున్నాం. మీరు ఈ వాయిస్ అందరికీ పోవాలని తెలియజేస్తున్నాను.